నమస్తే అండి, నా పేరు మధు అండి. నాది ఇక్కడ ఓల్డ్ బోయిన్పల్లి. నేను గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నా అండి. ఇప్పుడు నేను కొత్తగా ఒక వీరో వెహికల్ తీసుకున్నానండి. నాకు బిఫోర్ ఒక గూడ్స్ వెహికల్ ఉండేదండి. నేను రీసెంట్ గా మన మహీంద్రా వీరోకి అప్గ్రేడ్ అయ్యానండి. ఈ ఫ్యూల్ ట్యాంక్ వచ్చేసి ఫార్టీ లీటర్స్ ఇచ్చారండి కంపెనీ నుంచి. మనకు హైవేలో వెళ్తే ఎగ్జాక్ట్లీ విత్ ఏసీలో నాకు సిక్స్టీన్ ప్లస్ వస్తుందండి. వితౌట్ ఏసీలో సెవెంటీన్ స్కోర్ అయింది. మనకు ఫ్యూల్ ట్యాంక్ కి టెన్షన్ లేదు. మనం ఒక్కసారి ఫుల్ ట్యాంక్ చేసినామంటే అప్రాక్సిమేట్లీ సిక్స్ హండ్రెడ్ కేఎం వెళ్తుందండి. నాకు ఫ్యూల్ గురించి మళ్ళీ మళ్ళీ మనం బంకులు ఎత్తుకోవాల్సిన పని లేదు. ఒకసారి ఫ్యూల్ ఫుల్ఫిల్ చేసామంటే మనకు టెన్షన్ లేకుండా వెళ్ళిపోవచ్చండి. ఇక్కడ మనకు మెయింటెనెన్స్ విషయంలో చాలా బాగుందండి. నాకు బిఫోర్ వెహికల్ వచ్చేసి టెన్ థౌజండ్ కేఎంకి సర్వీసింగ్కి వెళ్ళేది. ఈ వెహికల్ వచ్చేసి మనకు ట్వంటీ కేఎం వరకు సర్వీసింగ్ ఆఫర్ చేస్తున్నది కంపెనీ. మనకు ట్వంటీ థౌసండ్ అంటే ఫోర్ మంత్స్ వరకు తిరగవచ్చు. నాకు బిఫోర్ వెహికల్ వచ్చేసి టూ మంత్స్ లోనే నేను సర్వీసింగ్ సెంటర్కి వెళ్ళేది. ఇప్పుడు నాకు దానివల్ల టూ మంత్స్ ఫేవర్ గా ఉంది. టూ మంత్స్ ఎక్స్టెండ్ అయిపోయింది నాకు. అంటే ఫోర్ మంత్స్ కు నేను షోరూమ్ వరకు వెళ్ళాల్సిన పరిస్థితి. బిఫోర్ నేను అక్కడ వరకు నాకు టైమింగ్ సేవ్ అవుతుంది, వర్క్ పరంగా టెన్షన్ లేదు. షోరూమ్కి వెళ్ళాలి, సర్వీసింగ్కి వెళ్ళాలని మైండ్ లో థాట్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి నాకు ప్లస్ అండి. నాకు బిఫోర్ వెహికల్ వచ్చేసి ఏడు అడుగులు ఉండేదండి. ఇప్పుడు ఇది పది ఫీట్లు వచ్చింది. ఇతలు వచ్చేసి నాకు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే నాకు బిఫోర్ వెహికల్ ప్రతి లోడ్ దగ్గర కాంప్రమైజ్ అయ్యేది, అంటే నాకు వచ్చేది కాదు. టెన్ ఫీట్ కావాలి మాకు, వెయిట్ ఎక్కువ తీసుకెళ్ళాలి, అది సరిపోవట్లేదు అనేది. ఇప్పుడు దీనివల్ల నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే పది ఫీట్ల పొడవు వచ్చింది. దానివల్ల నాకు కిరాయిలు అసలు మిస్ అయ్యే ఛాన్సే లేదు. ప్రతి కిరాయి నాకే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దానికి నాకు ఒక ప్లస్ పాయింట్. ఆ బిఫోర్ వెహికల్ కి ఈ వెహికల్ నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే విడుతూ. ఇప్పుడు మళ్ళీ గ్రాస్ వెయిట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ కేజీలు ఇచ్చారండి. పదహారు వందల కిలోలు, పదహారు వందల కేపు కెపాసిటీలు ఇచ్చారు. లో ఇంకా లోడ్ వేసినా తీసుకెళ్లే పరిస్థితి ఉంది. అంత పవర్ఫుల్ గా ఉంది వెహికల్. లోడ్ ఇంకా మనం వేసేదాన్ని బట్టి తీసుకెళ్లే కేపబిలిటీ పెరుగుతుంది. నాకు తెలిసిన కాడికి ఏంటంటే ఇంకెక్కువ వేయొచ్చు, తీసుకెళ్లగలదు అనే కాన్ఫిడెంట్ అయితే వచ్చింది ఈ వెహికల్ వల్ల నాకు. ఇప్పుడు ఈ వెహికల్ వచ్చేసి మనకు సస్పెన్షన్ టెన్షన్ ఒకటి నాకు రిలాక్స్ అయిందండి. బిఫోర్ వెహికల్ తో దీంతో కంపేర్ చేస్తే లోడ్ వేసిన తర్వాత కూడా, లోడ్ కు బిఫోర్ కూడా vehicle as a car feeling ఉంటుంది. మీకు సస్పెన్షన్ ప్రాబ్లమే లేదు. స్మూత్ కార్ లాగా డ్రాప్ అవుతుంది. ఏ స్పీడ్ ఎక్కి దిగినా కూడా అంత కంఫర్టబుల్ గా ఉంది. As it is car feel వస్తుంది మీకు. ఈ బండిలో పవర్ పర్ఫార్మెన్స్ మనం చెప్పే విషయమే లేదు. మనకు బండి వచ్చేసి హెవీ పవర్. మళ్ళీ దీంట్లో స్పెషల్ ఒక బటన్ కూడా ప్రొవైడ్ చేశారు. టార్క్ మాత్రం ఘోరంగా రిలీజ్ అవుతుంది. ఆ బటన్ నొక్కిన తర్వాత మనకు మీరు మీకు డౌట్ ఉంటే అసలు షోరూమ్కి వెళ్ళి ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేయండి బండిని. దీంట్లో ఒక డ్రైవర్ సేఫ్టీ ఆలోచించి మహీంద్రా కంపెనీ మన కోసం అనేసి ఎయిర్ బ్యాగ్ ప్రొవైడ్ చేసింది. ఇప్పటి వరకు ఏ కమర్షియల్ వెహికల్లో లేదు. అసలు కమర్షియల్ వెహికల్ నాకు తెలిసింది నా ఫీల్డ్ వరకు రివర్స్ వెళ్ళడం పెద్ద టాస్క్. వెనకాల ఎవడున్నాడో, ఏ బండి పెట్టారో, కనీసం ఒక వాళ్ళు దిగి చూస్తే బాగుండు అనే టెన్షన్. పక్కన వాళ్ళు చూసితే కూడా చెప్పలేరు. రివర్స్ కెమెరా ప్రొవైడ్ చేశారు. మీకు ఏ బండిలో చూడు రివర్స్ కెమెరానే లేదు. మీరు ఎన్ని వెహికల్ చెక్ చేసుకోండి, మీరు మార్కెట్లో ఏ వెహికల్లో మనకు రివర్స్ కెమెరా అనేది లేదు. దానికి కూడా మనం thanks చెప్పుకోవాలి మహీంద్రా వాళ్ళకి. త్రీ అంటే ముగ్గురు కెపాసిటీ సిట్టింగ్ ఇచ్చారు, డ్రైవర్ కోసిటర్స్ రెండు. అసలు వెహికల్ మినీ బెడ్ అండి, ఫస్ట్ టైం నేను చూస్తుంది. ఒక మినీ బెడ్ కవర్ అయిపోయింది. మినీ బెడ్ అంటే ఇంకా మనం రెండు సీట్లు ఫోల్డ్ చేసుకుంటే మినీ బెడ్ పడుకోవడమే. పడుకున్నామంటే మన రిలాక్సేషన్ కి కొదవలేదు.